నమస్తే ఫ్రెండ్స్, మన దేశంలో మగాళ్లకు న్యాయ హక్కులు ఉండవు. భార్యతో గొడవలు వస్తే తప్పు మహిళ అయినా శిక్ష మాత్రం భర్తకే. ఇటు పోలీసుల నుంచి న్యాయమూర్తి వరకు అందరూ భార్య కరెక్ట్ అంటారు, భర్తే తప్పంటారు. ఇక కొంతమంది లాయర్లు మహిళలకు కొత్తవి నేర్పిస్తూ ఉంటారు. మీ భర్తను వేధించి ఎలా ఆస్తులు పరిహారం రాబట్టాలో ట్రైనింగ్ కూడా ఇస్తుంటారని విమర్శలు ఉన్నాయి. ఎంతోమంది మహిళల అరాచక కేసులకు బలై ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇటు మానసిక సంతోషం లేక, నిజమైన జీవితం లేక న్యాయస్థానాలు అనే చిక్కుముళ్లలో బందీలవుతున్నారు. అడుగడుగునా అవినీతి పెరిగిపోతుంది. ఒకప్పుడు న్యాయ వ్యవస్థ అంటే అందరికీ నమ్మకం ఉండేది. ఇప్పుడు మెల్లిగా జరుగుతున్న పరిణామాలతో నమ్మకం సడలుతోంది. డబ్బున్నోడికే అన్నీ చకచకా జరుగుతాయి. ఇక భార్యాభర్తల గొడవల్లో భర్త నిందితుడు. అతని వేధించి అతని మీద కేసులు పెట్టి కక్ష తీర్చుకునేందుకు కోర్టులను పావుగా వాడుకుంటున్నారు. కథలోకి వెళితే హైదరాబాదులో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్న సాహితి చాలా అందమైనది. అలాగే చాలా డబ్బున్న అమ్మాయి కూడా. తను ఇంజనీరింగ్ మూడవ సంవత్సరంలో ఉంది. కళాశాలలో తనని చూసి అందరూ ఇంత అందంగా ఉంది అని అనుకుంటూ అందరూ ఇష్టపడేవాళ్ళు, ప్రపోజ్ చేసేవాళ్ళు. కానీ సాహితీ మాత్రం అందరికీ నో చెప్తూ వచ్చేది. ఎందుకంటే సాహితీకి మనసంతా తన క్లాస్మేట్ అయిన నితి నిషిత్పై ఉంది. నిషిత్ అంత డబ్బు ఉన్న అబ్బాయి కాదు. నిషిత్ కుటుంబం మిడిల్ క్లాస్. అం అంటే డబ్బు అంత లేకపోయినా చదువుపై శ్రద్ధ చాలా ఎక్కువగా ఉండేది నితీష్కి. అంటే డబ్బులు లేనందున తన తండ్రికి కష్టాలు పడుతూ చనిపోయాడని, అప్పటినుంచి తన తల్లి నెట్టుకుంటూ వచ్చి తనని ఇంజనీరింగ్ చదివిస్తూ ఉంది. అలా అని నితీష్ తన కెరీర్పై కంప్లీట్గా ఫోకస్గా ఉన్నాడు. అయితే నితీష్ చూడడానికి అందంగా ఉంటాడు. అలాగే క్లాస్లో మంచిగా చదువుతాడు. క్లాస్లో మొదటగా వచ్చేది తనే. దీంతో నితీష్పై మనసు పడ్డ సాహితి నితీష్తో స్నేహం ప్రారంభించింది. అంటే మెల్లిగా తనకు చదువులో వచ్చే డౌట్లు అన్నీ నితీష్ని అడిగి తెలుసుకునేది. అలా చాలా అలా వారి స్నేహం బలపడింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. నాలుగవ సంవత్సరం ప్రారంభమైంది. దాంతో సాహితి అనుకుంది, ఎలాగైనా నేను నితీష్కి మనసులో ఉన్న అభిప్రాయం చెప్పాలి, ఇక ఆలస్యం చేయకూడదని. తను ఒకరోజు క్లాసులో అందరూ ఉన్నారు. క్లాస్ అందరికీ ఇలా చెప్పింది, నేను ఈరోజు మీకు అందరికీ ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని. అనగానే క్లాస్లో అంతా నిశ్శబ్దం. వెంటనే సాహితి నితీష్కి ప్రపోజ్ చేసింది. అప్పుడు తన కెరీర్పై చాలా ఫోకస్గా ఉన్న నితీష్ వెంటనే నో చెప్పాడు. అది విన్న సాహితి తట్టుకోలేకపోయింది. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నితీష్ మాత్రం తన కెరీర్ సెట్ అవ్వలేదు అని తన ప్రపోజల్కి నో చెప్పాడు. సాహితి మళ్ళీ తనతో మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. ఆ సంవత్సరం కూడా గడిచిపోయి వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు నితీష్ కామన్ ఫ్రెండ్ అయిన మౌనిక పెళ్లికి అనుకోకుండా సాహితి మరియు నితీష్ వచ్చారు. అక్కడ కలుసుకున్న సాహితి నితీష్ మాటామాట కలిపారు, మాట్లాడుకున్నారు. నితీష్కి మాత్రం అప్పుడు సాహితి ప్రపోజ్ చేసిన విషయం గుర్తుకు వచ్చి తనతో సన్నిహితంగా మాట్లాడడం ప్రారంభించాడు. ఎందుకంటే తన కెరీర్లో సెట్ అయ్యాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, నెలకి లక్ష రూపాయలు వస్తున్నాయి. దీంతో తను సాహితీని వివాహం చేసుకున్న హ్యాపీగా ఉండగలం అనే నమ్మకంతో ఉన్నాడు. సాహితీ కూడా తనతో సన్నిహితంగా మాట్లాడడం ప్రారంభించింది. అలా వారి ప్రయాణం మళ్ళీ చిగురించింది. అలా వారి ఇద్దరి ప్రేమను పెద్దలని ఒప్పించి పెళ్లిగా మార్చారు. పెళ్లి వరకు సాఫ్ట్గా నెట్టుకొచ్చిన సాహితీ పెళ్లి తర్వాత చూపించింది అసలు నిజస్వరూపం. నితీష్తో సరిగ్గా మాట్లాడకపోవడం, తనని ఎప్పుడూ దూరంగా ఉంచడం, ఇలా నితీష్కి సంబంధించిన బంధువుల ఇంటికి వెళ్ళకపోవడం, ఇలా నితీష్ని పదే పదే బాధ పెడుతూ వచ్చేది. నితీష్కి ఉన్న ఒక్కగాను ఒక్క అమ్మ తనని కూడా చూసుకోకుండా ఉండడం, తనని సూటిపోటి మాటలతో ఎప్పుడు తిడుతూ ఉండేది. అందుకని నితీష్ తల్లి అక్కడ నుంచి ఊర్లో ఉండడానికి వెళ్ళిపోయింది. అంతగా ప్రేమించే పెళ్లి చేసుకున్న సాహితీ ఇలా ఎందుకు చేస్తుంది అసలు అంతా అంతు చిక్కలేదు నితీష్కి. చిన్నప్పటి నుంచి ఎంతో అపురూపంగా పెంచిన తన తల్లిని కూడా ఇంట్లో నుంచి గెంటేసేసరికి చాలా బాధపడి దాంతో సాహితీని ఎలాగైనా అడగాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు సాహితీని అడిగాడు, ఎందుకిలా చేస్తున్నావు? నేనంటే నీకు ఇష్టమే కదా, మరి ఇష్టంగా పెళ్లి చేసుకున్నప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు సాహితీ ఇలా అంది, అవును, నువ్వు ఇష్టపడ్డప్పుడు నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, కానీ నేను నీకు గుర్తుందా, అదే నేను ఇష్టపడ్డప్పుడు నువ్వు నన్ను రిజెక్ట్ చేశావు. అప్పుడు నేను అంత అంతమందిలో చాలా చాలా బాధపడ్డాను, కుమిలిపోయాను కూడా, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను నువ్వు నువ్వు చెప్పావని. అలాంటిది తర్వాత ఎన్నో రోజులకు నన్ను ఒక్క పెళ్లిలో కలిసి నువ్వు ప్రేమిస్తున్నావని చెప్తే నేనేమైనా పిచ్చిదాన్నా నిన్ను ప్రేమించడానికి అని అంది. అప్పుడు అర్థమైన నితీష్ బిత్తరపోయాడు. కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ నితీష్ మాత్రం చాలా గాఢంగా ప్రేమించాడు సాహితీని. ఆ షాక్లో నుంచి బయటకి వచ్చిన నితీష్ సాహితీతో, మరి అలాంటప్పుడు నువ్వు నాకు నో చెప్పొచ్చు కదా, ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు, ఇక్కడి వరకు ఎందుకు తీసుకొచ్చావు అని నిలదీశాడు.
అప్పుడు సాహితీ అంది, నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, నిన్ను మాత్రం ప్రశాంతంగా ఉంచొద్దు అన్న పంతంతో నేనే ఇలా చేశాను అని అన్నది. వెంటనే కోపంతో ని నితీష్ సాహితీపై చేయి చేసుకున్నాడు. అంతే, సాహితీ అదే ఆసరాగా తీసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడి నుంచి అసలు కథ మొదలయ్యింది. నితీష్ తనని వేధిస్తున్నాడని, ప్రేమ పెళ్ళి అని, కట్నం ఆస్తులు కావాలని అడుగుతున్నాడని ఇలా ఎన్నో ఇష్టం వచ్చిన కేసులు పెట్టేసింది నితీష్పై. ఇదంతా రాద్ధాంతం చేస్తూ ఉన్న నితీష్ మాత్రం రోజూ బాధపడుతూ ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు. ఎటు చూసినా సాహితీకే భరోసా, సాహితీకే సపోర్ట్. కానీ అక్కడ సాహితీ తప్పు మాత్రమే ఉంది. పోలీస్ స్టేషన్లో ఎంతగా చెప్పాలని ప్రయత్నించినా కూడా అక్కడ నమ్మడానికి ఎవ్వరూ తయారుగా లేరు. అలా నితీష్ని స్టేషన్ వరకు తీసుకువెళ్ళి జైల్లో పడేసింది. అలా బెయిల్తో బయటికి వచ్చిన నితీష్ తనని బతిమాలుకున్నాడు. నిజంగా నాది తప్పే, నేను ఒప్పుకుంటాను, కానీ అది నా కెరియర్ ఇంకా సెట్ అవ్వలేదని మాత్రమే నేను కాదని చెప్పాను. కానీ నాకు ఎలాంటి దురుద్దేశం లేదు అని సాహితీకి చెప్పసాగాడు. కానీ సాహితీ ఏమాత్రం తన మాటలని పట్టించుకోవడం లేదు. దాంతో చాలా బాధపడ్డ నితీష్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుంటూ తను రాసిన లెటర్లో ఇలా రాశాడు. ఇలా ఆడవాళ్ళకి సపోర్టుగా ఉన్న చట్టాలు ఎందుకు వచ్చాయి? అయినా వాటి వల్ల అందరూ సక్రమంగా ఉంటున్నారా? ఎటు చూసినా అన్యాయం అని బాధపడుతూ తను చట్టంపైన ఇంకా ఆడవారు మగవారిపై పెట్టే కేసులపైన చాలా ఇలా బాధపడుతూ రాశాడు. ఇలా పంతాలు తీర్చుకోవడానికి అనుకున్న ఆడవాళ్ళు మన దేశంలో ఉన్న చట్టాలను పెడుదారిన పెడుతున్నారు, తీసుకువెళ్తున్నారని బాధపడ్డాడు. అలాగే నాలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని చెప్పుకొచ్చాడు. నేను మానసికంగా కుంగిపోయి ఇలాంటి పని చేయాల్సి వచ్చింది అని చెప్పాడు. తను డివోర్స్ తీసుకుందామన్నా సాహితీ ఇవ్వను అంటే ఇవ్వను అని చెప్తూ వచ్చిందని, ఎలాంటి దారి లేక ఇలా చేశాను అని రాశాడు. కానీ చివరికి సాహితీకి నితీష్ ఆత్మహత్య చేసుకున్న తర్వాత తెలిసి వచ్చింది. అయినా ఏం లాభం, ఒక నిండు ప్రాణాన్ని తను భర్తని కూడా పోగొట్టుకుంది ఈ మహానుభావురాలు.